Nandyal అమ్మవారిశాలలో దసరా శరన్నవరాత్రులు ఘనంగా అమ్మవారికి పదకొండు రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడం జరిగింది. దసరా పండుగ అనంతరం అమ్మవారు ఊరేగింపుగా ఆర్యవైశ్యుల ప్రతి ఇంటి వద్దకు వెళ్లి అమ్మవారు వారికి దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య అధ్యక్షుడు భావనాసి వాసు నివాసం వద్ద అమ్మవారికి భావనాసి కుటుంబ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆర్యవైశ్య అధ్యక్షుడు వారణాసి వాసు మాట్లాడుతూ అమ్మవారు ఊరేగింపుగా ప్రతి ఆర్యవైశ్య ఇంటి వద్దకు వెళ్లడంతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అదేవిధంగా రేపు వసంత పంచమి సందర్భంగా రంగులు చల్లుకోవడం జరుగుతుందని అమ్మవారి శాలలో ఆర్యవైశ్య కుటుంబ సభ్యులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
ముందు కట్టా చూడు, కడ్డీకి వస్తే కడ్డీ. ఒకటి ఒకటి రెండు రెండు మూడు ఐదు ఆరు ఆరు ఏడు, తొమ్మిది తొమ్మిది పది పది ఒకటి వాసవి.
రాఘవ ముక్కుంది.
ఇంకా ఎవరు?
రక్తం అడిగినప్పుడే వరమిచ్చు ఆదిశక్తి, ఆదిశక్తి త్రిపుర సుందరి, త్రిపుర సుందరి, మమ్ము కాచి రక్షించుము శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి.
నంద్యాల శ్రీ వాసవి ఆర్యవైశ్య సంఘం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు పదకొండు రోజులు దసరా ఉత్సవాలు ఘనంగా జరిగినాయి. వీటికి గాను వచ్చిన పుర ప్రజలు, ఆర్యవైశ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈరోజు అమ్మవారి గ్రామోత్సవం కలదు. ఈ రెండు వేల ఆరు వందల కుటుంబాలు ఉన్న నంద్యాల ఆర్యవైశ్య సంఘంలో ఉన్న రెండు వేల ఆరు వందల కుటుంబాల ఇళ్లకు అమ్మవారు గడప గడపకి వెళ్ళి వారి ఇళ్ళకు ఆశీర్వచనం ఇచ్చి వస్తారు అందరికీ. ఈరోజు ఆ కార్యక్రమం ఉంటుంది. రేపు ఉదయం వచ్చేసి రంగుబండి అంటే వసంతోత్సవం జరుపుకుంటారు. వసంతోత్సవం అయిపోయిన తర్వాత రేపు మధ్యాహ్నము ఆర్యవైశ్యులందరికీ ఊరి విందు కలదు. సో అందరూ ఇచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదాలు, భోజనం అదే తీసుకొని అమ్మవారి ఆశీర్వచనాలు పొందవలసిందిగా కోరుతున్నాం. అన్నప్రసాద వితరణ ఉంటుంది కాబట్టి అందరూ తప్పకుండా పాల్గొనాలి.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును.
ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.